నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. తమపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ jangaon జిల్లాకు చెందిన జూనియర్ పంచాయతీ కార్యదర్శులు జిల్లా కలెక్టరేట్ని ముట్టడి చేశారు. జిల్లాకు చెందిన మొత్తం జూనియర్ పంచాయతీ సెక్రటరీలు jangaon జిల్లా కలెక్టరేట్లో బైఠాయించి తమ సమస్యలను జిల్లా collecter దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా collecter వారి సమస్యలపై సానుకూలంగా స్పందించారని వారు తెలియజేశారు.
రేపటి నుంచి కామన్ సేమ్ నార్మల్ అయిపోతుంది. అన్న ఏమైందన్న చూసినా అన్న?
ఏమైందో పక్క పెట్టండి సార్. మీరు ఎక్కడ మూత ఏసీ ఏమున్నా సార్, రేపు మినిస్టర్ ఎమ్మెల్యే వస్తారు, కాంప్రమైజ్ అవుతారు. collecter కాంచి మీ కాంచి అందరు కాంప్రమైజ్ అవుతారు సార్. ఆ ప్లేస్లో మీరున్నా నేనైనా కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్ తీసుకొస్తారు. అక్కడ పొలిటికల్ ప్రెషర్స్ వస్తాయి సార్. ఎందుకు రావు? నేనున్నా మీరున్నా ఇంతగానో మాట్లాడు, మన ఇద్దరం మాట్లాడుకుంటాం ఇంతగానో నేను అంటున్నా కదా, మీ ఆ ఎస్ఐ ప్లేస్లో నేనున్నా కానీ చేయాల్సి వస్తుంది, చేయాల్సి వస్తుంది కదా సార్. మీ తెలియదు కాదు, మన తెలియదు కాదు, అంతా
పిఆర్ మినిస్టర్ మన దయాకర్
దయాకర్.
సార్.
మీరు ఎంపీడీ చెప్పిన పని మీకు ఇప్పుడే వీళ్ళకి చెప్పేసి అందరు పోయింది. ఏదున్నా కూడా వీసీలు, టీసీలు, ఎంపీడీఓలు, ఎంపీలతోనే అని చెప్పేసి మీకు లేదని చెప్పేసి
సార్ వీక్లీ ఎన్ని మీటింగ్ సార్? ఎంపీడీఓ ఆఫీస్లా ఎంపీడీఓ ఆఫీస్లా ఎంపీఓ పెడతారు, ఎంపీడీఓ పెడతారు సార్.
మీరు ఆ సర్కిల్ వాళ్ళు వీక్లో సర్కిల్ మొత్తం పంపిస్తారు. సర్కిల్ రాకుండా పంపిస్తారు.
ఈరోజు jangaon జిల్లా వ్యాప్తంగా ఉన్న jangaon జిల్లా వ్యాప్తంగా ఉన్న పంచాయతీ కార్యదర్శులు మా సమస్యల పరిష్కారాని కోసమై collecter ఆఫీసుకు ఈరోజు ముట్టడి చేయడం జరిగింది. collecter గారికి మా సమస్యలను ఏ విధంగా తీసుకుపోవాలో అర్థం కాకుండా ఈరోజు జూనియర్ పంచాయతీ కార్యదర్శులు, సీనియర్ పంచాయతీ కార్యదర్శులు పన్నెండు మండలాల నుండి ఈరోజు collecter ఆఫీస్ దగ్గర కూర్చొని మా సమస్యలు వినియోగించుకోవడానికి వచ్చింది వినియోగించుకోవడానికి రావడం జరిగింది. నిన్న బానాయిపేట మొన్న బానాయిపేటలో జరిగిన కల పంచాయతీ కార్యదర్శిపై దాడిని నిరసిస్తూ మా సమస్యలను ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక డైరెక్ట్ జిల్లా collecter గారికి తీసుకు దృష్టికి తీసుకొచ్చినాము. collecter గారు కొన్ని విషయాల పట్ల సానుకూలంగా స్పందించారు. మాకు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ లేకుండా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఉపాధి పని చేయాలంటే మాకు టార్గెట్లు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు పై అధికారులు. ఈ విషయం డైరెక్ట్ జిల్లా collecter గారికి తెలియజేస్తే మా పైన ఏమైనా సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి మేము ఇంత దూరం రావడం జరిగింది. వెంటనే దాడి చేసినటువంటి సర్పంచ్ భర్తను కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి jangaon జిల్లా పంచాయతీ గారి తరఫున.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.